బీసీ అన్నదమ్ములారా, అక్క చెల్లెల్లారా, బీసీ ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మినిస్టర్లారా, ఏ పార్టీలో ఉండండి మీరు, కానీ బీసీలో కొట్లాడే అంత దమ్ము మీ దగ్గర లేదు. ఎందుకంటే మీరు ఆ అగ్రకులాల వాళ్ళకి అమ్ముడు పోతుర్రు. మీరు ఆ దొరసాని వస్తుంది ఇప్పుడు బీసీల కొరకని పదిహేను సంవత్సరం ఏది రాజ్యం వెళ్ళింది, అప్పుడు బీసీలు యాదికి రాలేదు. ఉన్న పర్సెంటే తీసేసి ట్వంటీ పర్సెంట్ పెట్టింది. అందుకే ఆ దొరసాని నమ్మకుర్రి, పార్టీలో ఉన్న ఇప్పుడు ప్రభుత్వం ఉన్న వాళ్ళ దొరలను కూడా నమ్మకండి, అగ్రకులాలు ఎవరిని నమ్మకండి. మనం నిజమైన బీసీల రక్తం అయితే, నిజమైన బీసీలకు పుట్టినమైతే మనం బీసీల కొరకు కొట్లాడాలి. మనం అందరం మనం ఏంది, మన ఓట్లు మనం వేసుకుందాం. సిక్స్ పర్సెంట్ ఉన్న వాళ్లకు మొత్తం రాజ్యాధికారం వాళ్ళే ఉంటుంది. మరి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ దాకా మనం ఉన్నాం. మనం ఏంది, ఎస్టీ ఎస్సీలు అందరం కలిసితే మనం ఏంది, వాళ్ళను ఉట్టిగా గాడుపు ఊదు ఊతే పోతారు అందరూ. అందుకే దయచేసి మన ఓట్లు మనం వేసుకుందాం. నా పేరు కట్ల సాయన్న, నేను ఆల్ ఇండియా బీసీ సేవా సంఘం ఆర్గనైజర్. దయచేసి ఎవ్వరు కూడా అమ్ముడు పోకుర్రి, నిజమైన రక్తం ఉంటేనే, లేకుంటే మీరు బీసీ గురించి మాట్లాడకుర్రి. ప్రభుత్వంలో ఉండి సప్పుడేగా నోరు మూసుకొని ఉండి మీ పాదయాత్ర చేస్తాం, జంతర్ మంతర్ గారు చేస్తాం. అరే బొమ్ ఢిల్లీలో బీజేపీ ఉన్నది ప్రభుత్వం సెంట్రల్లో, నువ్వు నీకు దమ్ము సిగ్గు శరము మనకు ఉంటే మన స్టేట్లో పెట్టుకోవద్దు. తమిళనాడు పెట్టిండ్రు కదా, ఆ తమిళనాడు ప్రకారంగానే మీరు చేయర్రి, మీరు ఇచ్చుకోండి. Thirty forty forty two percent బీసీలకి, టెన్ పర్సెంట్ ముస్లింలకి. ముస్లింలకి వ్యతిరేకం కాదు, కానీ వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి, మాకు ఏ ఏ కులాల ప్రకారంగా ఎంత ఉన్నదో అంత మీరు రిజర్వేషన్లు పెట్టండి. ఎంత మెజారిటీ ఉన్నదో అన్ని రకాలు పెట్టండి. మీరు పెట్టారు, ఎందుకంటే రాజ్యాధికారం మనకు కావాలి. ఎందుకంటే డబ్బులన్నీ సంపాదించారు, వేల కోట్లు లక్షల కోట్లు నాశనం. ఇప్పుడు దొరసాని ఉన్నది, దొరసాని పదిహేనులు పాలన చేసింది. మరి దొరసాని ఇప్పుడు బీసీలకే అదే బీసీలే యాదికెత్తుంది. ఆ దొరసాని నమ్మకుర్రి, ఎందుకంటే ఆ దొరసాని ఏంటంటే రకరకాల వేషాలు ఇస్తుంది. ఆ దొరసాని నమ్మకుర్రి మీరు బీసీలరా, ఆ పైసలన్నీ మనయే, అదంతా ఖర్చు పెడుతుంది. అక్కడ పోయి ఆ ఆ బీసీ పైసలన్నీ తీసుకొచ్చి మీకు ఇట్లా కుక్కల్లాగా బొక్క మాంసం తింటాను, బొక్కలు ఎత్తే మీరు కక్క ఏది కంక్కుంటూ తింటారు మీరు. దయచేసి మీరు మనం వార్డు మెంబర్ నుండి ఎంపీ వరకు మన ఓట్లు మనం వేసుకుందాం. రేపు పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి, మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి, జడ్పీ ఎలక్షన్లు వస్తున్నాయి, మన ఓట్లు మనం వేసుకుందామని ఎంపీ ఎమ్మెల్యేల మంత్రులారా, బీసీ లీడర్లారా, దయచేసి మీకు దండం పెడుతున్న గిది మన చేప కింద నీరులాగా తీసుకురండి. మీరందరం కలిసి, మనం అందరం కలిసి మన ఓట్లు మనం ఓట్లు వేసుకుందాం. అప్పుడే వాళ్ళకి ఆ సిక్స్ పర్సెంట్ ఓట్లకు పెడదాం. దయచేసి నన్ను క్షమించండి ఏమన్నా తప్పుగా మాట్లాడితే. నాకేందంటే నల్ నేను ఎనభై నుంచి రాజకీయంలో ఉన్నా నేను, కానీ మనము ఇంకా మోసపోతున్నాం, ఇంకా మోసం చేస్తున్నారు మన బీసీలే మన అందరినీ. కానీ ఎందుకంటే పార్టీలో ఉన్నప్పుడు, పదవులు ఉన్నప్పుడు మన బీసీలు యాదగిరాదు. అన్నీ అయిపోయినాక గడ్డ ఉండున్నాడు వాడు మన పాపం ఎనిమిది కిష్టయ్య ఎంత మంచోడు, ఇంకోడు బీసీ కమిషనర్ మెంబర్ అయిండు వాడు, వాడు ఏంది ఎట్లున్నాడు తెలుసా?
అట్లాంటి ఆ గడ్డమోడు బీసీ వాడు కూడా మోసం చేస్తుండు అందరిని. వానికి వానికి నాలుగు కంటే ఎక్కువ లేవు ఓట్లు. వాడు మేము ఈటల రాజేందర్తో చెప్పి మేమే వాళ్ళకి అక్కడ ఇప్పితే వాడు ఇప్పుడు ఇప్పుడు వచ్చి ముంగట కూర్చుంటాడు. అందుకే అట్లాంటి వాళ్ళు నమ్మకుర్రి. బీసీ నిజమైన లీడర్ అయితే, నిజమైన మంచి లీడర్ అయితే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములారా మనం అందరం కలిసి బీసీ మన ఆర్ కృష్ణయ్య గారికి అందరం సపోర్ట్ చేద్దాం, అందరం కలిసి మనం అది చేద్దాం. తర్వాత ఆ బీసీ ఆ కమిషన్ మెంబర్ ఉన్నప్పుడు కానీ చైర్మన్ అయినప్పుడు కానీ ఆ గడ్డమోడు ఉండేవాడు, వాడిని నమ్మకుర్రి. ఎందుకంటే వాళ్ళు కానీ అందరూ ఎవడైతే పార్టీలో ఉన్నోళ్ళు పదవులు ఉన్నప్పుడు పార్టీ మా చెప్పలేదో బీసీల కొరకు, ఇప్పుడు వచ్చారు కదా, వాని స్వార్థం వానికి వస్తుంది. అందుకొరకే బీసీలను మోసం చేసే బీసీ లీడర్లు ఉన్నారు, బీసీ లంగలం దొంగలం అందరం ఉన్నాం. అందుకే దయచేసి నాకేందంటే ఇప్పుడు అరవై ఏడు ఏళ్ళు ఉన్నాయి, దయచేసి మన ఓట్లు మనం వేసుకుందాం. ఎవడన్నా కానీ మన ఓట్లు మనం వేసుకున్నాం అనుకో, మనకు అన్ని రకాల మనమే గెలుస్తాం, బీసీ ఎస్టీ మైనార్టీలం అందరం. కానీ ఆ సిక్స్ పర్సెంట్లను బొంద పెడదాం. బొంద పెట్టి మనకు సిగ్గు శరము లజ్జ అని ఉంటే ఏ వచ్చే ఎలక్షన్లలో వా వార్డు మెంబర్ నుండి ఎంపీ వరకు మన ఓట్లు మనకి ఏమని మీరు అందరు చాప కింద నీరులాగా అందరు చెప్పండి. ఏ పార్టీలో ఉండరు, అంతా మన బీసీలోకి వెళ్తారు, అంతా మన ఎస్సీలోకి వెళ్తారు, మనం అందరం మనమే గెలుస్తాం కదా. దయచేసి నా యొక్క నమస్కారం.